అండి అందరికీ welcome back to my channel. ఒత్తులు చేసుకుంటున్నాం మేము. ఎందుకుమా?
రేపటికి, రేపు లాస్ట్ రోజు కదా, దానికి చెప్తాను.
సో రేపటికి, రేపు ఎందుకంటే రేపు పోలి పాడ్యమే అండి. కార్తీక మాసం అయిపోతుంది రేపు మార్నింగ్తోని, అందుకు ఒత్తులు చేసుకుంటున్నాం అనమాట.
రేపు ఎర్లీ మార్నింగ్ అనమాట. ముప్పై మూడు ఒత్తులు చేసుకుంటున్నాము ఇంట్లోనే. ఎప్పుడు కొనుక్కుంటాము. ఈసారి ఏంటంటే పోయిన సంవత్సరం గాణగాపూర్ పోయినప్పుడు పత్తి తెచ్చుకున్నాం. అదిగోండి పత్తి చూపి
ఇదండి పత్తి. ఈ పత్తి మొత్తం గాణగాపూర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు ఇది ఇలా సీడ్స్ అన్నీ సపరేట్ చేసి
చేసి పెట్టుకున్నాము. ఇదిగోండి ఇలా చేసుకుంటున్నాం అనమాట. కొంచెం విభూది అద్దుకుంటా కొవ్వొత్తులాగా చేసుకుంటున్నాము.
పువ్వొత్తులే
ఇదండి ఐదు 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 అట్లా పెట్టుకున్నాము.
థర్టీ త్రీ అనమాట కౌంట్. ఇదండి సీడ్స్. ఇవి వేసినా కూడా వస్తాయి చెట్లు కదమ్మా.
ఏమంత ఐడియా అయితే నాకు లేదు, అవి వస్తాయన్న సంగతే
వస్తాయా రావా చెప్పండి.
తెలీదు. ఇప్పుడు ఇవి అయిపోయాక రేపటికి మొత్తము కడుక్కొని తులసి చెట్టు అవన్నీ రెడీ పెట్టుకోవాలి. అంటే సాయంత్రం చేసుకుంటాను. ఇవి మళ్ళీ నెయ్యి నెయ్యిలో నానుకోవాలి కదా, ఆవు నెయ్యిలో నానిపి పెట్టేసి రేపు మార్నింగే
ఎర్లీ మార్నింగ్,
ఫోర్ ఓ క్లాక్ అట్లా
ఎందుకంటే మళ్ళీ రేపు
మధ్యాహ్నం వరకు మార్నింగ్ కాబట్టి
మధ్యాహ్నం నుంచి పోలి పాడ్యమి స్టార్ట్ అవుతుంది, అందుకు కదమ్మా.
పోలి పాడ్యమి రేపు మధ్యాహ్నం వరకు అయిపోతుంది అయిపోతుంది అందుకనే రేపు ఎర్లీ మార్నింగే చేసుకోవాలి.
ఓకే.
ఆల్రెడీ ఈరోజు స్టార్ట్ అయిపోయింది. అంటే ఏ రోజు నైట్ ఉంటుందో అది ముఖ్యం కాబట్టి మనకి రేపు అనమాట ముఖ్యం. అందుకే రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే అంటించుకుంటే అయిపోతుంది. అంటే మధ్యలో మనకి ఎప్పుడైనా డేట్ వచ్చినా ఏదైనా చేయలేకపోయినా ఈ నెల అంతా ఈ ముప్పై మూడు ఒత్తులు అనమాట దానికి అర్థం. మనం మేమైతే సోమవారాలు చేసాము, నాలుగు సోమవారాలు చేసాము మేము, కంపల్సరీ చేసాము. ప్రతిరోజు ఎప్పుడు పౌర్ణమి దాకా చేసాము. దాని తర్వాత సోమవారాలు చేసాము మేము, అంతే. ఇక అందుకని ఇది కూడా ఇది ఎవరైనా చేయొచ్చు అంట, నోము అవన్నీ ఏం లేదు, ఎవరైనా చేయొచ్చు అంట. అందుకేం చేస్తాను, రేపు చూపిస్తాను.
కార్తీక మాసం నెలంతా తులసి చెట్టు ఇంకా గుమ్మాల దగ్గర దీపం అయితే పెట్టుకున్నాం మేము.
గుడికి వెళ్ళి అవన్నీ చేసాము. రేపు తులసి చెట్టు దగ్గర వెలిగిస్తాం అరటిడొప్పలు,
ఉసురు దీపాలు కూడా.
ఉసిరి దీపాలు ఇవి నీళ్ళలో వదిలేస్తాను అనమాట. రేపు చూపిస్తాను.
సో ఇదండి ఇలా చేసుకొని పువ్వుతి దీనికి కొంచెం విభూది.
ఇలా విభూతి అద్దుకుంటూ చేస్తున్నాను.
అయిపోయింది.
అయిపోయింది. సో ఇవి ఏంటంటే ఐదు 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 పెట్టి అరటి డొప్పలు పెడతాము. ముప్పై ఒక్క దగ్గరే కాకుండా ఐదు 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 అలా. సో వెలిగించేటప్పుడు చూపిస్తాను.
సో ఇదండి పోలి పాడ్యంకి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసాము, అన్నీ రెడీ చేసేసుకున్నాము. తులసి చూపిపో.
ఇదండి మా తులసి చెట్టు ఇక్కడ ఉందన్నమాట. ముగ్గు వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం మొత్తం మార్నింగే. ఈ వాటర్లో వదులుతాము.
వాటర్ వదులుతాము మనము.
సో ఇదండి బర్డ్స్ ఎట్లా వదులుతాయి
పొద్దున్నే కదా అందుకని.
సో దీపాలు నిన్న చూపించాం కదా ఇంట్లో ఎలా చేసుకున్నాం అనేది ఒత్తులు అవి.
నిన్న అవి అన్నమాట.
సో ఇవి మొత్తం థర్టీ thirty three
ఫస్ట్ టైం చేసుకో thirty three first time చేసుకున్నాము, చాలా హ్యాపీగా ఉంది.
చేసుకొని నిన్న ఆవు నెయ్యిలో నానబెట్టేసుకున్నామండి,
ఇలా నానబెడితే ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఉంటాయి అన్నమాట.
మంచిగా వెలుగుతాయి. సో ఇప్పుడు ఇదండి, ఇవి మొత్తం పెట్టేసుకొని దీపం అయితే పెడతామన్నమాట. ఈరోజు పోలి పాడ్యమి. సో ఇదండి ఇక్కడ బయట తులసి చెట్టును అయితే పెట్టుకొని అక్కడ వదులుతున్నాం అనమాట దీపాలు. తాంబూలం అవన్నీ పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీపాలు పెట్టాలి, ఉసురు దీపాలు కూడా పెడతాము. అందుకని బయట చూడండి అసలు ఎంత చీకటి ఉందో. అక్కడ చిన్న గెస్ట్ ఇది ఇదండి మా శివుణ్ణి కూడా పెట్టేసుకున్నాం. సో ఇదండి మొత్తం థర్టీ త్రీ ఒత్తులు అయితే ముట్టించేసింది అనమాట మా మమ్మీ.
సో ఇదండి దీపాలు అయితే వాటర్లో వదిలేసాము.
సో ఇవ్వండి ఈరోజు పోలి పాడ్యమితోని నీళ్ళలో దీపాలు వదిలి కార్తీక మాసం అయితే ఎండ్ చేసుకున్నాం అనమాట మేము. సో తులసమ్మ ఇంకా ఉసిరి చెట్టు రెండు కలిసి ఉంటాయి మాకు. ఈ రెండింటి దగ్గర వాటర్లో దీపం వదిలేసుకొని కార్తీక మాసం అయితే ఎండ్ అయిందనమాట. పోలి పాడ్యమి కదా ఈరోజు, అందుకనేసి. సో ఇక్కడితోనైతే ఈ వీడియో అయిపోయిందండి. Thank you so much.